Hello అందరికీ, welcome to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజుటి రెసిపీ వచ్చేసి ఆలు పరాటా. ఈజీగా చెయ్యడానికి రాని వాళ్ళు కూడా నేను చెప్పే చిన్న చిన్న టిప్స్తో చాలా ఈజీగా చేసేయొచ్చు. ఆలు పరోటా అనేది బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి, డిన్నర్లోకి సెట్ అయిపోతుంది. ఇంకా ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు గోధుమ పిండిని తీసుకొని కాస్తంత సాల్ట్, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. మనం ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ ఇలా మనం చపాతీ ముద్దని ఎలాగైతే కలుపుకుంటామో అదేవిధంగా కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ మంచిగా కలుపుకొని ఇలా ఒక ముద్దలాగా చేసుకొని ఒక మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కకు పెట్టేసేయాలి. అప్పటి వరకు మనం స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఆలూల్ని ఇక్కడ నేను ఫోర్ ఆలూస్ని తీసుకొని ముందుగానే బాయిల్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకొని తీసుకుంటున్నాను. వీటిని స్మాష్ చేసుకొని పక్కకి పెట్టుకోవాలి. ఇదిగో మొత్తం మెత్తగా అయిపోనివ్వకుండా ఒక నైంటీ పర్సెంట్ ఉడికించాలి, సరిపోతుంది. మరి ఎక్కువ మెత్తగా అయిపోయినా చాలా మెత్తగా అయిపోతుంది, పరోటా చేయడం కొంచెం కష్టమైపోతుంది. కాబట్టి ఇంకా స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు చటపటలాడాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒక ఎనిమిది తొమ్మిది పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం కారం యాడ్ చేస్తే ఫ్లేవర్ అంత బాగా రాదు కాబట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని అదేవిధంగా ఒక చిన్న సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని తీసుకోవాలి. అదేవిధంగా ఒక నాలుగైదు రెబ్బల వెల్లుల్లిని కూడా కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేసుకొని కాస్తంత పసుపుని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి వేగనివ్వాలి. మొత్తం ఇలా వేగిపోయిన తర్వాత మనం టేస్ట్కి సరిపడా సాల్ట్, అదేవిధంగా కాస్తంత కొత్తిమీరని యాడ్ చేసుకొని మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఆలులని స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆలు మొత్తం మొత్తాన్ని ఇందులో వేసి మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం పిండిని ఆల్రెడీ కలిపేసి పెట్టుకున్నాం కదా, అదే పిండిని ఇంకా కొంచెం కొంచెం మన చేతికి వాటర్ని అంటించుకుంటూ ఇలా మంచిగా మెత్తగా అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి. మనం డైలీ చపాతీ పిండికి ఎంత కన్సిస్టెన్సీలో అయితే కలుపుకుంటామో అంతకంటే కాస్త మెత్తగా ఉండాలి పిండి అనేది, అప్పుడే మనకి సాఫ్ట్ పరోటా అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క చిన్న ముద్దలాగా తీసుకొని మనం తీసుకున్న పిండి కంటే ఆలు స్టఫింగ్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి, అప్పుడే మనకి పరాటాలో చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇలా తీసుకొని పొడిపిండి సహాయంతో మనం పరాటాలని చేసుకోవాలి. ఇలా ఇక్కడ నేను చూయిస్తున్న విధంగా మొత్తాన్ని ఇలా పెట్టేసి మనం పొడిపిండి సహాయంతో లోపల పెట్టిన స్టఫింగ్ బయటికి రాకుండా మనం ఒక కవర్ని తీసుకొని దానిపైన చేసుకున్నామంటే చాలా ఈజీగా మనకి paratha అనేది వచ్చేస్తుంది. మనం చపాతీలు చేసే కట్టె కర్రతో కాకుండా ఇలా చేత్తో కూడా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా చేసేసుకొని మనం పొడి పిండితో చేస్తున్నాం కాబట్టి పిండి పిండి ఉంటుంది, అందుకని మనం కాస్తంత ఆయిల్ని తీసుకొని చేత్తో ఇలా స్ప్రెడ్ చేసుకున్నామంటే మనకు ఈజీగా paratha అనేది రెడీ అయిపోతుంది. మనం చేసుకున్న వెంటనే కాల్చుకోవాలి, ఇవి మనం చేసి పెట్టుకోవడానికైతే రావు. కాబట్టి ఇలా ఒక సైడ్ ప్యాన్ హీట్ ఉన్న ప్యాన్లోకి ఈ పరాటాని యాడ్ చేసుకొని ఆయిల్ మనకి పిండితో చేసాం కాబట్టి కాస్తంత ఆయిల్ ఉంటుంది, పిండి పిండి ఉంటుంది కాబట్టి ఆయిల్ని మనం మీది నుండి ఇలా వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. పరాటాని మనం అప్పుడే టర్న్ చేస్తే విరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కాలనివ్వాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా paratha అనేది విరిగిపోకుండా కరెక్ట్ షేప్లో వస్తుంది మనకి. కాబట్టి ఇలా మనం కాలిన తర్వాత అటు ఇటు టర్న్ చేస్తూ మంచిగా కాల్చుకోవాలి. మనకి ఆయిల్ లేకున్నా మనం పరాటాని కాల్చుకోవచ్చు, కానీ ఇలా ఆయిల్ వేసి కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం పరాటాని కాల్చేసుకొని ఇలా మనం అటు ఇటు టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. ఎందుకంటే లోపల స్టఫింగ్ మనం ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి మంచిగా కాలిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇంకొకసారి కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇంకొకటి చేసి చూపిస్తాను, చూసేయండి. మనం చపాతీకి ఎంతైతే తీసుకుంటామో పిండిని అంత పిండిని తీసుకోవాలి. అదేవిధంగా మనం తీసుకున్న పిండి కంటే స్టఫింగ్ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి ఆలు పరోటాకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మీకు చెయ్యడం రాని వాళ్ళ కోసం నేను ఇంకొక పరోటా రెసిపీని కూడా చేసి చూపించాను, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇలా ఈజీగా మనం చపాతీలు చేసే కర్రతో కూడా చేసుకోవచ్చు, లేదు అంటే మీరు చే చేత్తో కూడా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా నేను చేయి చూ చూయించిన విధంగా చేసుకున్నారంటే చాలా ఈజీగా అయిపోతాయి పరోటాలన్నీ. ఇలా ఖచ్చితంగా ఒక పేపర్ని మనం కింద వేసుకొని దానిపైనకి కాస్తంత పొడిపిండిని వేసుకొని చేసుకున్నారంటే చాలా ఈజీగా పరోటా అయిపోతుంది. ఇది నేను చేసిన రెసిపీ కాదు, మా అమ్మ చేతి paratha చాలా బాగా చేస్తుంది మా మమ్మీ. కాబట్టి మీకు చూయించాలి అని చెప్పి మా మమ్మీతో ఈరోజు పరోటా రెసిపీని మీకు చేసి చూయించాను. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి ఒక్కసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక్కసారి విజిట్ చేయండి. అరే మీరే వారెవ్వా అంటారు, అంత మంచి రెసిపీస్ ఉన్నాయి. ముందు ముందు ఇలాంటి రెసిపీస్ మీకు కావాలి అంటే నాకు సపోర్ట్ చేస్తూనే ఉండాలి మరి.
ఇలా మరెన్నో రెసిపీస్, కొత్త కొత్త రెసిపీస్, చాలా ఈజీగా అయిపోయే రెసిపీ ఈ paratha కదా. మనం మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్కైనా, డిన్నర్కైనా, మనం పిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు. అంత మెత్తగా ఉంటాయి, చాలా సేపటి వరకు మెత్తగా ఉంటాయి. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. లంచ్ బాక్స్ రెసిపీలోకి కూడా ఇయ్యొచ్చు. అంటే దీంతో కర్రీ కూడా అవసరం లేదు మనకి, అంత టేస్టీగా ఉంటుంది. మీకు కావాలి అంటే రైతాతో సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank for watching.